హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
యుగంధర్ ఆదిలాబాద్ దగ్గర ఒక పల్లెటూరులో పచ్చటి అడవిలో పెరిగాడు. అతను డిగ్రీ పూర్తి చేసినప్పటికీ కూడా సిటీ లైఫ్ అంటే ఎందుకో అంత ఇష్టపడేవాడు కాదు. అతనికి తన చుట్టూ ఉన్న ప్రశాంతమైన వాతావరణం ఎంతో ఆహ్లాదంగా ఉండేది. ప్రతిరోజు అడవి యొక్క ఆలింగనంతో మేల్కొని రోజును అలాగే ముగించేసేవాడు. తన స్నేహితులు అతను అవకాశాలను వదిలేస్తున్నాడని గుసగుసలాడినా ఎందుకో యుగంధర్ అవి ఏమీ పట్టించుకోకుండానే తన చుట్టూ ఉన్న సౌలభ్యంతో సంతృప్తి చెందేవాడు. ఒకరోజు హైదరాబాదులో ఉన్న తన స్నేహితురాలు లత వాళ్ళ అక్క పెళ్లికి హైదరాబాద్కి వెళ్లాల్సి వచ్చింది. యుగంధర్ అంతరాత్మ, నువ్వు అక్కడ ఇమడలేవు, ఎందుకు ఆ మహానగరంకి వెళ్ళి ఇరుక్కుపోతావు అంటూ బెదిరించింది. గొనుగుతూ కుంపటి విదిలిచ్చింది. తనకే వినిపించేలా ప్రతిధ్వనిచ్చింది. అయినా యుగంధర్ హైదరాబాద్ బయలుదేరటం చాలా ధైర్యమైన నిర్ణయం. అతని చుట్టూ ఉన్న నగరం అద్భుతాలతో నిండి ఉండటం తనకి ఆశ్చర్యం కలిగించింది. సుడులు తిరుగుతున్న ట్యాంక్ బండ్ రంగులు, నిత్యం కదిలిపోతున్న జనాలు అన్నీ ఒక చిత్రంలా అతని మనసులో నాట్యం చేశాయి. యుగంధర్నే గమనిస్తున్న తన స్నేహితురాలు లత గుసగుసగా, ఈ మహానగరం ఎంతో మారిపోయింది, కొంచెం భయం వేస్తే వేసింది, కానీ సిటీని ఎక్స్ప్లోర్ చేయమని, సిటీ లైఫ్ అతనికి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి మరియు పెరగడానికి సహాయపడుతుందని ఒప్పించింది. మొదటి రోజు యుగంధర్ తను ఉన్న కంఫర్ట్ జోన్ నుండి అడుగు బయటపెట్టి స్వేచ్ఛ కోల్పోయినట్లు భావించాడు. కానీ రెండో రోజుకి ధైర్యం చేసి నగరాన్ని అన్వేషించడం ప్రారంభించాడు. అతను చిత్రీకరించిన దానికంటే చాలా ఎక్కువ అద్భుతాలతో నిండిన నగరాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. కొత్త కొత్త అనుభవాలతో అతని భయం నెమ్మదిగా కరిగిపోసాగింది. పెళ్లి తర్వాత పల్లెటూరికి తిరిగి వెళ్లిన యుగంధర్కి ఇప్పుడు ఆ అడవి లాంచింగ్ ప్యాడ్లా అనిపించింది. అతనిలో కొత్త ధైర్యం మెరిసింది. ఇక అప్పటి నుండి యుగంధర్ క్రమం తప్పకుండా నగరానికి వెళ్లి వస్తుండేవాడు. అలా మొదలుపెట్టిన తన ప్రయాణం తను తన భయాన్ని అధిగమించి హైదరాబాద్లో A1 కాంట్రాక్టర్గా స్థిరపడేటట్టుగా చేసింది. మనం కొత్త విషయాలను ప్రయత్నించినప్పుడే మనం ఎంతగా ఎదగగలమో తెలుసుకుంటాం. మన భయాలను ఎదుర్కొన్నప్పుడే ఎంత బలంగా ఉన్నామో తెలుసుకుంటాం. మన కంఫర్ట్ జోన్ నుండి బయటపడినప్పుడే ఎంత అద్భుతమైన జీవితాన్ని జీవించగలుగుతామో తెలుసుకుంటాము. కంఫర్ట్ జోన్ సాధారణంగా మన సైకలాజికల్ స్టేట్ని రిఫర్ చేస్తుంది. ఈ జోన్లో ఉన్న మనం చాలా కంఫర్టబుల్గా, సెక్యూరిటీ అండ్ స్టెబిలిటీగా ఉన్నామని భావిస్తాం. కానీ ఎక్కువ కాలం ఈ జోన్లో ఉంటే అది మన లైఫ్ని స్టాగ్నేట్గా మార్చి మన పర్సనల్ గ్రోత్ని దెబ్బతీస్తుంది.
కంఫర్ట్ జోన్ నుండి బయటపడటం మొదట్లో భయంకరంగా, భరించలేనిదిగా కథలోని యుగంధర్కి అనిపించినట్టే మనకు అనిపించవచ్చు. కానీ కంఫర్ట్ జోన్ నుండి బయటపడటం మన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ గ్రోత్కి ఎంతో కీలకం. ఆపర్చునిటీస్ ఫైండ్ చేయడానికి, స్కిల్స్ని డెవలప్ చేసుకోవడానికి తప్పదు, కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావాల్సిందే. అయితే బయటపడటం అంటే రిస్క్ చేయటం, భయాలను ఫేస్ చేయటం, మనకు తెలియని వాటిని ట్రై చేయటం. అవి ఎప్పుడైతే చేస్తామో ఇక అప్పుడు కొత్త అవకాశాలు మన ముందు తారసపడతాయి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైతే కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావాలని డిసైడ్ అయ్యారో అప్పుడు క్రిస్టియన్ బట్లర్ మనకందించిన the comfort zone అనే సెల్ఫ్ హెల్ప్ బుక్ ఒకసారి తిరిగేయండి. ఈ బుక్లో కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావటానికి మీకు సహాయపడే ఎన్నో ప్రాక్టికల్ టిప్స్ అండ్ ట్రిక్స్ ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, షార్ట్ సమ్మరీగా బుక్ని ఒకసారి రివైజ్ చేసేద్దాం పదండి. ఒక్క నిమిషం, రివైజ్ చేసే ముందు ఈ వీడియోను ఒక్కసారి పాజ్ పెట్టి KasturiVijayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. మీరు చేసే ఈ చిన్న యాక్షన్ మమ్మల్ని మోటివేట్ చేస్తుంది. Point number 1, recognise your fears. భయం అనేది ఒక న్యాచురల్ ఎమోషన్, కానీ అది మనల్ని వెనుకకు నెట్టే శక్తిగా మారకూడదు సుమా. దానికి మొదటి అడుగు మీ భయాలను గుర్తించటం. అయితే మొదటగా మీరు దేనికి భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు అన్నది తెలుసుకోండి. మీ భయాలను అబ్జర్వ్ చేయండి. మీకున్న భయాలు ఎప్పుడూ వాస్తవంగా ఉండవు. ఒక నిమిషం ఆగి అసలు మీరు పడుతున్న భయం అర్థమైనదేనా అని ఆలోచించండి. మీకున్న భయాలను సపోర్ట్ చేసే ఎవిడెన్స్ ఏంటి గుర్తించుకోండి. మీ భయాలను హేతుబద్ధంగా ఛాలెంజ్ చేయటం మొదలు పెడితే ఆ భయం పవర్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. భయం ఒక శక్తివంతమైన శక్తి కావచ్చు, కానీ మీరు దానిని అధిగమించవచ్చు. ధైర్యంగా ఉండండి మరియు కంఫర్ట్ జోన్ నుండి బయటపడటానికి భయపడకండి. అప్పుడే మీరు చేయగలిగేది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. Point number 2, learn from failures. ప్రతి ఒక్కరి జీవితంలో ఫెయిల్యూర్ ఎదురుకాకుండా ఉండదు. ఇది ఒక బాధాకరమైన అనుభవం అయినప్పటికీ మనం మన ఫెయిల్యూర్స్ నుండి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే అవి మనల్ని బలంగా మరియు మరింత విజయవంతంగా మార్చడానికి సహాయపడతాయి. ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు. అది జీవితంలో ఒక సాధారణ భాగం. మీరు ఫెయిల్ అయ్యారు అంటే మీరు ఒక వ్యక్తిగా ఫెయిల్ అయ్యారని కాదు. మీరు ఏం తప్పు చేశారో, భవిష్యత్తులో దాన్ని ఎలా మెరుగుపరుచుకోవచ్చో గుర్తించడానికి ప్రయత్నించండి. తప్పుల నుండి నేర్చుకోవడానికి ఎప్పుడైతే మీరు సిద్ధంగా ఉన్నారో అవి మిమ్మల్ని బలంగా, మరింత విజయవంతంగా మార్చడానికి సహాయపడతాయి. కంఫర్ట్ జోన్లో నుంచి బయటపడండి. ఫెయిల్యూర్ అనేది ఒక అవకాశం అని గుర్తుంచుకోండి. ఇది మీరు నేర్చుకోవటానికి, మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. పాజిటివ్ యాటిట్యూడ్తో మీరు ఏదైనా సాధించగలుగుతారని నమ్మండి.
Point number 3, growth and self development. Growth and self development అనేవి మన కంఫర్ట్ జోన్కి వెలుపల మాత్రమే ఉంటాయి. మనల్ని మనం సవాలు చేసుకున్నప్పుడు, మన కంఫర్ట్ జోన్ నుండి బయటపడినప్పుడు మనలో నిజమైన personal growth and self development జరుగుతుంది. మీ బౌండరీస్ని పుష్ చేయటం అన్న ప్రాసెస్ కొత్త అవకాశాలకు దారి చూపుతుంది. స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి, కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోవడానికి, చివరికి మన లైఫ్ను ఫుల్ఫిల్ చేసుకోవడానికి కంఫర్ట్ జోన్ నుండి బయటపడాల్సిందే. Point number 4, surround yourself with supportive people. జీవితంలో విజయం సాధించడానికి మనల్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేసే వ్యక్తులతో ఉండటం చాలా అవసరం. ఈ వ్యక్తులు మన శక్తి సామర్థ్యాలపై నమ్మకం కలిగి ఉంటారు. అంతేకాకుండా మన లక్ష్యాలను సాధించడంలో మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. మన చుట్టూ ఉన్నవారు పాజిటివ్గా ఉంటే అది మన పర్స్పెక్టివ్ను ప్రభావితం చేస్తుంది. మనం సవాలును అవకాశాలుగా చూడటం ప్రారంభిస్తాము. అంతేకాకుండా మన లక్ష్యాలను సాధించగలమన్న నమ్మకం మనకు కలుగుతుంది. మీకు ఆసక్తి ఉన్న క్లబ్బులు, గ్రూపులు, ఆర్గనైజేషన్స్లో జాయిన్ అవ్వటం వంటివి చేయండి. అక్కడ మీ ఇంట్రెస్ట్లను, మీ లక్ష్యాలను కలిగి ఉన్న వ్యక్తులను కలవటానికి అవకాశం ఉంటుంది. కంఫర్ట్ జోన్ వెలుపల అడుగుపెట్టి మిమ్మల్ని ముందుకు నడిపే నెట్వర్కింగ్ ఈవెంట్లకు అటెండ్ అవ్వండి. Point number 5, celebrate small victories. మనం లక్ష్యాలను సాధించినప్పుడు అది మన సామర్థ్యాలపై మనకు మరింత విశ్వాసం కలిగిస్తుంది. ఇది మరింత కష్టమైన లక్ష్యాలను ఎదుర్కోవడానికి మరియు మన కంఫర్ట్ జోన్ వెలుపల అడుగుపెట్టడానికి మనకు శక్తినిస్తుంది. చిన్న చిన్న లక్ష్యాలపై దృష్టి పెట్టినప్పుడు ఆ చిన్న చిన్న లక్ష్యాలే పెద్ద లక్ష్యాలను సాధించడానికి సహాయపడతాయి. ఒక్క అడుగుతో మొదలుపెట్టి ఒక్కో అడుగు వేసుకుంటూ చివరికి ఏం సాధించాలనుకుంటున్నామో దానిని చేరగలుగుతాము. మీ విజయాలను స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా మీ సహోద్యోగులతో పంచుకోండి. వారు ఇచ్చే మద్దతు మీకు శక్తినిస్తుంది. అలాగే విజయాలను గుర్తించుకోవటానికి ఒక జర్నల్ లేదా స్క్రాప్ బుక్ మెయింటైన్ చేయడం చాలా మంచి ఆలోచన. నేను ఇప్పటికీ ఒక చిన్న జర్నల్ రాస్తున్నాను. అందులో నా ఆలోచనలు, అనుభవాలు, నేను నేర్చుకున్న పాఠాలు రాస్తున్నాను. నా జర్నల్ చదివినప్పుడు నా ప్రయాణం నాకు చాలా స్ఫూర్తినిస్తుంది. అంతేకాకుండా నా లక్ష్యాలను సాధించడానికి మరింత కృషి చేయడానికి నన్ను ప్రోత్సహిస్తుంది. Point number 6, be open minded and welcome to new experiences. జీవితం ఒక అద్భుతమైన జర్నీ. ఈ జర్నీలో మనకు తెలియని పరిస్థితులను ఉత్సుకతతో అలాగే ఓపెన్ మైండ్తో అప్రోచ్ అయినప్పుడు కొత్త ఆపర్చునిటీస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి, మనం ఉన్న కంఫర్ట్ జోన్ని ఎక్స్పాండ్ చేయడానికి సిద్ధపడతాం.
ఇంకొంచెం వివరంగా చెప్పుకుంటే, ఓపెన్ మైండ్గా ఉన్నప్పుడు మనం కొత్త విషయాలను ప్రయత్నించడానికి, కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి మరింత సిద్ధంగా ఉండటం అనేది మన జీవితాన్ని మరింత ఆసక్తికరంగా, సంతృప్తికరంగా చేస్తుంది. కొత్త కొత్త ఆలోచనలు, దృక్కోణాలు మన వ్యక్తులుగా పెరగటానికి, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరింత బాగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఇతరుల దృక్పథాలను అర్థం చేసుకుని వారితో మెరుగ్గా కమ్యూనికేట్ చేయటం అనే యాక్షన్ మన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. చివరిగా మనందరికీ పక్షపాతాలు ఉంటాయి. అవి మన ఆలోచనలను, ప్రవర్తనలను ప్రభావితం చేస్తాయి. మీ పక్షపాతాల గురించి తెలుసుకోవడంతో వాటిని గుర్తించి మీ ఆలోచనలను కమ్మేయకుండా జాగ్రత్త పడాలి. మీ కంఫర్ట్ జోన్ని వదిలివేయడానికి మరియు కొత్త విషయాలను ప్రయత్నించడానికి భయపడవద్దు. వీడియోని ఎండ్ చేసే ముందు ఇప్పటివరకు చెప్పుకున్న పాయింట్స్ని ఒకసారి రివైజ్ చేసేద్దాం. Point number 1, recognise your fears. మీ భయాలను గుర్తించడం. మీరు దేనికి భయపడుతున్నారో, ఎందుకు భయపడుతున్నారో తెలుసుకోండి. Point number 2, learn from failures. Failure అనేది నేర్చుకోవడానికి ఒక అవకాశం. మనం మన తప్పుల నుండి నేర్చుకోవాలి. ఫ్యూచర్లో వాటిని రిపీట్ చేయకుండా ఉండాలి. Point number 3, growth and self development. మనల్ని మనం సవాలు చేసుకున్నప్పుడు, మన కంఫర్ట్ జోన్ నుండి బయటపడినప్పుడు మనలో నిజమైన personal growth and self development జరుగుతుంది. Point number 4, surround yourself with supportive people. జీవితంలో విజయం సాధించడానికి మనల్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేసే వ్యక్తులు మన శక్తి సామర్థ్యాలపై నమ్మకం కలిగి మన లక్ష్యాలను సాధించడంలో మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. Point number 5, celebrate small victories. మీ విజయాలను స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా మీ సహోద్యోగులతో పంచుకోండి. వారు ఇచ్చే మద్దతు మీకు శక్తినిస్తుంది. Point number 6, be open minded and welcome to new experiences. జీవితం ఒక అద్భుతమైన జర్నీ. ఈ జర్నీలో మనకు తెలియని పరిస్థితులను ఉత్సుకతతో అలాగే ఓపెన్ మైండ్తో అప్రోచ్ అయినప్పుడు కొత్త ఆపర్చునిటీస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి, మనం ఉన్న కంఫర్ట్ జోన్ను ఎక్స్పాండ్ చేయడానికి సిద్ధపడతాం.